హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పాలక్ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫ్రెష్ పాలకూరని తీసుకొని దాన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అవి వేడైన తర్వాత పాలకూరను అందులో వేయాలి. ఒక five to ten minutes boiled అవ్వనివ్వాలి. బాయిల్డ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకొని ఆ పాలకూరను అందులో వేయాలి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో అందులో వేసిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసి లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఒకటి చిన్న చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్, కొంచెం పసుపు వేసి కలప కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి, మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అది చల్లగా అవ్వనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ముందు కూల్ బౌల్ కూల్ వాటర్లో వేసుకున్నాం కదా పాలకూరను, దాన్ని కూడా తీసుకొని మనం ఈ బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకోవడం మన ఇష్టం, మనం వాటర్ యాడ్ చేసుకుని చేసుకోకపోవడం మన ఇష్టం. సో ఇలా గ్రైండ్గా పేస్ట్ చేసుకున్న తర్వాత దా మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి సాజీరా వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి రెబ్బలు అందులో వేసాను, కాకపోతే ఫ్లేవర్ గురించి నేను పోపుకు వేసాను. తర్వాత కొంచెం పసుపు, కారం మన రుచికి తగినంత, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా ఆయిల్ హీట్ అవ్వద్దండి. అది బాగా ఆయిల్ హీట్ అవుతే మాడిపోతుంది, బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. నార్మల్ హీట్లో సిమ్లో ఉన్నప్పుడే వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ అందులో వేసేసేయాలి. ఆ బౌల్లో కొన్ని వాటర్ పోయాలండి, ఎక్కువ పోయకూడదు. ఒక హాఫ్ టీ గ్లాస్ అన్ని వాటర్ పోసేసి అందులో వేసుకోవాలి. ఎక్కువ పోస్తే మన మీద ఇలా చిల్లిపోతుంది, గ్యాస్ చుట్టూ పడిపోతుంది. సో కొంచెం తక్కువ వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకున్నాక ఇలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడు కొంచెం మనకు పచ్చి స్మెల్ అనేది ఏమన్నా ఉంటే పోతుంది. అలా అయిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని అందులో వేసేద్దాం. పన్నీర్ని మనం ఫ్రై చేయకూడదండి. పన్నీర్ని ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది, ప్లస్ అది అందులో వేసిన అలాగే ఉంటుంది. ఇలా వేస్తే పన్నీర్ గ్రేవీ, పాలక్ గ్రేవీ అన్నది పన్నీర్లోకి వెళ్ళిపోతుంది, స్మూత్గా బాయిల్ అవుతుంది. సో ఇలా పన్నీర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దాంట్లో ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాం. ఫైనల్గా మనకి పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎలా అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. And thank you for watching అండి. ఒకసారి ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ మెథడ్లో, చాలా సింప్లీ మెథడ్లో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. Thank you for watching.